Hey guys, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మాత్రం సూపర్గా ఉన్నాను. ఇంకా హైదరాబాద్ నుంచి వెళ్ళి తిరిగి వచ్చాక ఈ vlog అనమాట. నేను షార్ట్గా పెడుతున్నానండి వ్లాగ్స్, ఎందుకనంటే ఏమో నాకు అర్థం అవ్వట్లేదు. అండ్ మోర్ ఓవర్ థింగ్ మొత్తం షూట్ చేసేంత కూడా ఉండట్లేదు టైము, అందుకని షార్ట్ పెడుతున్నాను. మీకు ఇలా నచ్చుతుందా చెప్పండి, లేదంటే మళ్ళీ ఇంతకు ముందులాగానే మొత్తం చేసే వర్క్స్ పెడతాను. ఊడవడం తుడవడం ఇవన్నీ ఎందుకు అని చెప్పేసి నేనే పెట్టట్లేదు. ఇంకా వచ్చిన రోజైతే ఎగ్స్ ఉన్నాయని చెప్పేసి ఎగ్ అండ్ ఆనియన్ curry వండుకుంటున్నాను. ఇది ఈజీగా అయిపోతుందండి. నేను చాలా చాలా ఇష్టంగా తినే కూరల్లో ఇది ఒకటి, అండ్ ఈజీగా అయిపోతుంది. నాకు పెద్దగా శ్రమ ఉండదన్నమాట. ఏం లేదు, ఆయిల్ వేసేసి ఆనియన్స్ వేసేసి పచ్చిమిర్చి వేసేయాలి. అవి మంచిగా, పచ్చిమిర్చి నేను ఇప్పుడు వేయలేదు, మర్చిపోయాను యాక్చువల్లీ. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత పసుపు కారం వేయాలి. అవి వేసిన తర్వాత మంచిగా రోస్ట్ చేయాలన్నమాట. ఇది నేను ఎక్కడ చూసి చేస్తున్నానంటే యూట్యూబ్లోనే చూశానండి. నేను వేరే ఛానల్లో చూశాను. ఇంత ఈజీగా చేయొచ్చని అనిపించింది. తర్వాత వాటిలో కొంచెం నేను ఇక్కడ వెల్లుల్లి యాడ్ చేశాను. వాళ్ళు వెల్లుల్లి ఏం వేయలేదు, నేను మాత్రమే వేశాను. ఇంకా ఇక్కడ పొట్టు ఉడకబెట్టిన ఎగ్స్ని పొట్టు తీసేసి వేస్తున్నాను. అసలు ఎంత బాగుందంటే ఇంత ఈజీగా చేసి ఇంత బాగుంటుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి. అంటే చాలాసార్లు నేను చింతపండు పులుసు ఇవన్నీ వేస్తాను, అలా వేయకుండా ఏం లేకుండానే ఇలా చేశాను. కొంచెం ఆయిల్ ఎక్కువగా వేస్తే కనుక curry ఇంకెక్కువగా సరిపోతుందన్నమాట. ఆ తర్వాత లాస్ట్లో ఉప్పు వేసేసి కొంచెం ధనియాల పొడి వేసి ఇలా కలుపుకోవడమే. నిజం చెప్తున్నానండి, నాకైతే ఇప్పుడు చూసినా కూడా నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి అన్నమాట. ఊరు నుంచి వచ్చాక నాకు ఎక్కువగా వర్క్ చేయాలనిపించలేదు, అందుకే ఇలా సింపుల్గా చేసుకుందామని ఇంకా ఎగ్స్ ఉంటే ఎగ్స్తో చేశాను. అద్దరిపోయిందండి. ఇంకా తినేసాను మంచిగా. తిన్న తర్వాత ఇంకా మనకు టీ పడాల్సిందే కదా, ఇంకా ఇక్కడ టీ తయారు చేస్తున్నాను. ఎంతమందికి ఫుల్ వ్లాగ్స్ పెట్టడం ఇష్టమో కామెంట్ చేయండి. అసలు ఎంత చూస్తున్నారు, కామెంట్స్ ఎవరు చేయట్లేదు, అందుకని నేనే తగ్గిద్దామని తగ్గించాను. ఏదైనా ఉంటే ఇంటరాక్ట్ అవుతూ మాట్లాడదామని చెప్పేసి. ఈ షార్ట్గా ఉన్నా కూడా కొంతమంది ఎక్కువ చూడడానికి ప్రిఫర్ చేస్తారు కదా. సో ఇక్కడ టీ పెడుతున్నాను. అసలు నిజం చెప్తున్నానండి, వ్లాగ్స్ చాలా బాగుంటున్నాయి, బాగానే రీచ్ వస్తుంది, కానీ కామెంట్స్ చేయట్లేదని కొంచెం నేనే తగ్గించాను. అండ్ మోర్ ఓవర్ థింగ్ నాకు కూడా కొంచెం ఎక్కువ వర్క్స్ ఉంటున్నాయి అన్నమాట. సో అవన్నిటిని కొంచెం గ్యాప్ తీసుకుందాం, ఆ లోపు ఇలా చిన్న చిన్నవి ఏదైనా వంటలు కానీ ఇలాంటివి చూద్దామని చెప్పేసి మామూలుగా వ్లాగ్స్ డైలీ వ్లాగ్స్లోనే ఇంత చిన్న వ్లాగ్స్ పెడుతున్నాను. ఇంకా ఇక్కడ టీ అయితే రెడీ అయిపోయిందండి. అయితే వంట చేశాను కానీ నేను వెంటనే తినలేదు, వంట చేసి పక్కన పెట్టేశాను. ఇది ఫస్ట్ టీ తాగాక కాసేపు గ్యాప్ ఇచ్చి ఆ తర్వాత తింటున్నాను. తినేది కూడా ఇప్పుడు వీడియో తీసి చూపిస్తున్నాను చూడండి. నిజంగా అలా కలుపుకొని ఒక్కో ఈ ఎగ్ని కొంచెం కట్ చేసుకొని తింటే ఎంత బాగుందంటే, మీరు అన్నంలో తింటారా లేకపోతే కొంతమంది అన్నం అంతా అయిపోయాక లాస్ట్లో తింటారా, అలా ఇష్టమా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి బ్లాగ్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.